ఈ సంగీతం పట్ల మీకు మక్కువ కలిగిందా, లేకపోతే ఆ కీర్తనలోని మీరు అంటగా మైత్రిం భజతాం లాంటి కీర్తనల యొక్క అర్థాల వల్ల మిమ్మల్ని ఆకర్షితులయ్యారా మీరు, లేకపోతే ఆ రాగానికి భావానికి మీరు ఆకర్షితులు ఇటు వచ్చారా సార్ వాగ్గేయకారుల వైపు?
అంటే సంగీతానికి తనంత తానుగా ఆకర్షణ శక్తి ఎటు ఉంది కదండి. అది పాట విన్నా కూడా పశుర్వేత్తి శిశుర్వేత్తిర్వేత్తిగాన రసంఫణి, మనిషిలో ఉన్న క్రౌర్యం కూడా పోయేటట్టు చేసి శాంతినిచ్చేస్తుంది. ఆ పైన నాకు చాలా గొప్పగా అనిపించే విషయం ఏమిటంటే, అసలు వాగ్గేయకారులు ఒక కీర్తనని అనుభవించి లోకానికి అందించేటప్పుడు వాళ్ళు ఆ కావ్య సారాన్నంతటినీ కూడా ఒక ప్రత్యేక దృష్టికోణంలో చూస్తూ ఉంటారు. అందుకే నాకు ఆ కీర్తనలలో ఉన్న భావాన్ని చూసినప్పుడు వాళ్ళు అనుభవించినటువంటి ఆ స్థాయి జ్ఞాపకానికి వచ్చి ఎంతో సంతోషంగా ఉన్నది. అలకలల్లలాడగని అందులో కేవలం రాముడి ముంగురులు కదిలితే అసలు అలా వస్తూ ఉంటే దశరథుడు ఎంత పొంగిపోయాడో, కౌసల్య నా కొడుకని ఎంత పొంగిపోయిందో, శివధనస్సెత్తేటప్పుడు ఆ ముంగురులు కదులుతూ ఉంటే విశ్వామిత్రుడు ఎంత పొంగిపోయాడో, బాలరాముడి యొక్క ముంగురులు కదిలితే చూసి పొంగిపోయిన వాళ్ళు ఇంతమంది ఉంటారని అంతమందిని తీసుకొచ్చి ఎంత పొంగెనో ఎంత పొంగెనో ఎంత పొంగెనో అంటూ త్యాగరాజస్వామి వారు పొంగిపోతుంటే ఆ పొంగుని చూడడం ఎంత సంతోషంగా ఉంటుందండి.
మనం ఎంతో పొంగిపోతాం.
అప్పుడు ఇంకంతకన్నా కావలసింది ఏముంటుంది? అలా సీతాయాశ్చరితం మహత్ అంటారు రామాయణాన్ని. మొత్తం రామాయణాన్ని సీతాయాశ్చరితం మహత్తుగా మాజానకి చట్టాపట్టగా కీర్తనలో ఆయన సీతమ్మ వైభవంగా రామాయణాన్ని రాముడికి చెప్తూ, రామా విను అంటూ, ఇదంతా మా అమ్మ వల్ల కాదా అని రామాయణం సీతాయాశ్చరితం మహత్ అని రాముడి దగ్గర చెప్పడం ఎంత గడుసుతనం, ఎంత స్వాతంత్ర్యం అనిపిస్తుంది. అందుకని నాకు వాటి మీద మక్కువ అండి. అలాగే భగవతత్వాన్ని చెప్పడంలో దీక్షితారు వారు కానీ అసలు ఆ బతిమాలడం, ఆ అనునయం, ఆ చొరవ, ప్రేమ, స్వాతంత్ర్యం ఇవన్నీ శ్యామశాస్త్రి గారిలో. అసలు భగవంతుడు ఎదురుగుండా నిలబడితే ఎలా మాట్లాడతారో అలా అన్వయం అవడంలో రామదాసు గారు, ఇవన్నీ నన్ను బాగా స్పృశిస్తూ ఉంటాయి. అందుకని ఎప్పుడెప్పుడు అవకాశం దొరికితే అప్పుడప్పుడు ఈ కీర్తనలు పాడేవాళ్ళు ఉంటే మీరు సభకు వచ్చి వ్యాఖ్యానం చేయండి అంటే అవకాశం ఉంటే వెళ్ళి వ్యాఖ్యానం చేస్తుంటాను.
అంటే అన్నమయ్య నారాయణ తీర్థుల పట్ల కూడా మీరు ప్రత్యేకమైన ఇచ్చేసారు మీరు.
అయ్యో చాలా చేశానండి. అన్నమాచార్యుల వారి కీర్తనలకు చేశాను, నారాయణ తీర్థుల వారి తరంగాలకు చేశాను, మల్లాది సోదరులతో చేశాం ఆ కార్యక్రమం.
అవును,
చాలా చేశానండి అవి, ఎందుకంటే అవి నాకు చాలా ఇష్టం కాబట్టి.
సో మీ గురువుగారి యొక్క అమరేశ్వర ప్రసాద్ గారు ఒక సూత్రం ఆయన చూసి మేము అనుభవించడం అన్నారు కదా, ఈ అనుభవించడం అనే లక్షణం మీకు వాగ్గేయకారుని అనుభవించి చెప్పడానికి కూడా అది పనికొచ్చింది.
అంతే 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 పనికొచ్చిందండి,
అదొక స్టెరాయిడ్, ఒక ఇంజక్షన్ లాగా మీకు పనిచేస్తుంది.
అంతే.
సరే, గోశాలను ఇంకా స్థాపించాల్సిన అవసరం ఉందా? Gosala మీరు ఎందుకు స్థాపించారనుకున్నారు?
మేము Gosala స్థాపించడానికి కారణం, ఇది చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న. చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు పీఠాధిపతిగా అనేక అనుగ్రహ భాషణాలు చేశారు. చేసినప్పుడు ప్రతి చోట కూడా ఏదో ఒక అంశం గురించి మాట్లాడి మీరు దీన్ని ఇట్లా పాటించండి అని చెప్తూ ఉండేవారు. ఆయన గోవు గురించి చేసిన అనుగ్రహ భాషణంలో ఒక చోట నేను ఒక వాక్యం చదివాను. ఆయన అనుగ్రహ భాషణం అంతా చేసేసి చిట్ట చివర అన్నారు, ఒక పీఠాధిపతిగా, ఒక గురువుగా ఈ గో సంరక్షణ విషయంలో చెయ్యగలిగినంత చేశానన్న తృప్తి నాకు కలగలేదు, ఇది ఇంకా కొనసాగింపబడాలి అని అన్నారు. నాకు అది చదివిన తర్వాత అనిపించింది, నేనంటూ జీవితంలో చేస్తే ఎప్పుడైనా ఒక మంచి ఆదర్శవంతమైన Gosala, ఎన్ని వందల ఆవులు ఉన్నాయి కాదు, ఆవుని ఎలా చూడాలన్నదానికి ఒక మార్గదర్శనం చేసే గోశాలగా ఒకటి నిర్మాణం కావడానికి నేను కారణం కావాలి అనుకునేవాడిని. అది కాకినాడ పట్టణంలో అయ్యప్ప స్వామి దేవస్థానంలో గోవైభవము అని ప్రవచనాలు చేశా. చేస్తే అది విని మా వాళ్ళందరూ అన్నారు, ఆ రోజుల్లో పాపం మహానుభావుడు ఈ ఆకొండి లక్ష్మి గారని ఆవిడ ఇల్లు అమ్మేసి ఆవిడ చనిపోయిన తర్వాత ఆవిడ భర్త గారు రాధాకృష్ణ గారని ఆయన ఇచ్చిన ధనంతో ఇక్కడ ఈ భూమి కొన్నాం. రావడానికి కూడా వసతి ఉండే సౌకర్యం ఉండేది కాదు. ఆ రోజుల్లో ఇది కట్టడానికి డబ్బులు లేకపోతే మా వాళ్ళందరూ గోవు గోసేవ అంత గొప్పది కాబట్టి మనం శ్రమదానం చేద్దామని రోజు ఇంచుమించు 200-300 మందిని వచ్చి మంచి బట్టలు కట్టుకుని వచ్చి ఆ మంచి బట్టలన్నీ విప్పేసి ఒక చోట పెట్టేసి మట్టి కొట్టేసినవి చిరిగిపోయినవి బట్టలు కట్టుకుని రాళ్ళు మట్టి కూడా మోసామండి. ఆ రోజుల్లో వెంకటేశ్వర భక్తి ఛానల్ ఈ శ్రమదానాన్ని ప్రసారం చేసింది. చుట్టుపక్కల దేవస్థానాలు ఉదయం నైవేద్యం పెట్టిన పదార్థాన్ని పలహారం చేయమని పంపించేవి. ఆడవాళ్ళైతే కోట్లకు పడగలెత్తిన వాళ్ళు చేతులు కందిపోయి కాయలు కాసి ఇంటికి వెళ్ళడం నాకు ప్రత్యక్ష అనుభవం. నేను ఈ Gosala కట్టినప్పుడు ఎన్ని రోజులు మట్టి మోసాను.
మూల మహాస్వామి వారి మంటపం ఉన్న చోట అయితే నేను ఆ మట్టి పారతో తవ్వి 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 బడలిపోయి నేను అక్కడ కూర్చుని ఉంటే నేను బాగా అలిసిపోయి ఏదో ఎవరితోనో మాట్లాడుతూ కూర్చున్నాను. ఎందుకో ఇలా చూసేటప్పటికీ ఇంత జెర్రి, పేరంటాల జెర్రి అంటారట వాటిని, ఇంత జెర్రి నా జీవితంలో చూడడం అదే మొదటిసారి. ఆ జెర్రి వచ్చి నా పాదం పక్కన పడుకునుంది. అది కుడితే పాముతో సమానంట. అంత భయంకరమైన విషక్రిములు, ఇంతంత మండ్రకప్పలు ఉండేవి. వాటి మధ్యలో ఆ రోజుల్లో అంత కష్టపడి ఆడ మగ వరసలో నించుని రాళ్ళెత్తి కొన్ని లక్షలు శ్రమదానంలో మేము దాన్ని జాగ్రత్త చేసి మేడంటే మేడా కాదు, గూడంటే గూడు కాదు అని మొదలెట్టిన గోశాలండి. అలా కష్టపడి నిర్మాణం చేసుకొచ్చి గోవు అంటే పరదేవతే, భారతంలో ఏది చెప్పారో, గోసూక్తంలో ఏది చెప్పారో అది యథార్థము అని అంత భక్తితో చూస్తారు. అందుకే ఈ గోశాలలో మరక పడితే మా వాళ్ళు పవిట కొంగు నీళ్లల్లో ముంచి తుడిచేస్తారు. ఇది మనది ఆ భావన.
అంటే దీనికంటే కూడా అది ఇంకా పవిత్రమైందని
అంత కష్టపడి నిర్మాణం చేశారు. ఆవుల్ని అంత జాగ్రత్తగా చూస్తారు. ఇక్కడికి పశుసంవర్ధక శాఖ వాళ్ళు వచ్చి చూసి, అదేమిటి ఇప్పటికీ ఆవు మరణించి 5 ఏళ్ళు అయ్యి ఉండాలి అని చెప్పినంత వయస్సు వచ్చేసేంత వరకు ఆవులు ఎద్దులు ఇక్కడ బతుకుతాయి. అంటే అంత ప్రేమగా చూస్తారండి, అంత జాగ్రత్తగా దాణా తినిపిస్తారు. గో సుప్రభాతంతో మొదలుపెట్టి గోవు ఏకాంత సేవ వరకు దేవాలయంలో ఎలా జరుగుతుందో గోవులకి ప్రత్యక్షంగా అలా జరుగుతుంది.
అది మీరు రాసిన గోసుప్రభాతం.
గో పూజా మందిరం కూడా అంత పవిత్రంగా ఉంటుంది. ఆ పైన చాతుర్మాస్యానికి స్వామివారు వచ్చినప్పుడు ఆయన వచ్చినప్పుడు ఇన్ని వేల మంది వస్తారు, ఇక్కడేమో తగిన వసతి లేదు, ఇదంతా మట్టి బురద, వర్షాకాలం ఎలా అని మేమందరం బెంగ పెట్టుకుంటున్న రోజుల్లో అంతలో వచ్చారు అన్నట్టు వచ్చారు వరప్రసాద్ రెడ్డి గారు. వచ్చి ఇది నేను నిర్మాణం చేస్తానని ఆయన బోలెడంత ధనాన్ని వెచ్చించి, అందుకే దీనికి శాంతా వసంత మంటపం అని పేరు పెట్టాం. ఇంత గొప్ప మంటపాన్ని నిర్మాణం చేస్తే ఈ వేదిక మీదే 70 రోజులు చంద్రమౌళీశ్వరారాధన త్రికాలములు, ఒక్కొక్కసారి 2 కాలాలు జరిగింది. కొన్ని వేల మంది భక్తుల పాదధూళితో పునీతం అయిపోయింది. ఎంతమంది మహాపురుషులు వచ్చారు. అలా మేము నమ్ముకున్న గోమాతే దీన్ని ఇంత వృద్ధిలోకి తెచ్చింది. ఇప్పుడు ఇది చూసి ఓ గోశాలంటే గోవుల్ని ఇంత బాగా చూడాలి అని ఎన్ని చోట్ల ఎన్ని గోశాలలు వచ్చాయో. నేను ప్రవచనానికి వెడితే ఏమండి మీ Gosala అంటారు. నా Gosala కాదండి అది, దానికి వేరే ట్రస్ట్ బోర్డు ఉంది, అది నా స్వంతం కాదు, కానీ నేను దానితో మమేకం అయిపోయాను. ఎప్పుడూ ఇల్లు ఇక్కడ దగ్గరగా కట్టుకుని ఇక్కడికే ఎక్కువ వచ్చి గడుపుతా ఊళ్ళో ఉంటే. అందుకని Chaganti Koteswara Rao గారి Gosala అనే దీనికి పేరు. ఎంతమంది ఎన్ని చోట్ల గోశాలలు కట్టారు, అంత బాగా గోవుల్ని రక్షిస్తున్నారు. నేను ఎక్కడికి ప్రవచనానికి వెళ్ళినా ఏమండి మీ ప్రవచనం విని ఇదిగోనండి Gosala కట్టామంటారు. అన్నిటికన్నా నేను జీవితంలో పొందిన గొప్ప తృప్తి, నేను కర్నూలు ప్రవచనానికి వెళ్ళినప్పుడు అక్కడ నాకు వెళ్ళినప్పుడు భోజనం పెడుతూ ఉంటుంది ఒక అమ్మాయి. ఆ అమ్మాయి నాతో మాట చెప్పింది. పెళ్లి రోజో పుట్టినరోజో ఆ అమ్మాయిది భర్త ఏదో బహుమానం కొనిపెడదామని తీసుకెళ్తున్నాడు. తీసుకెళ్తుంటే జంతు వధశాలకి తీసుకెళ్ళిపోతున్నారు ఒక వృద్ధ గోవుని. ఆమె నాకు ఏం వద్దు, ఆ ఆవుని కొనిపెట్టండి అంది. ఆయన వెంటనే అది ఆపి వాళ్ళతో మాట్లాడి ఆ కదలలేకపోతున్న వృద్ధ గోవుని కొనిపెట్టాడు. ఆ అమ్మాయి ఆ ఆవుని సాకి కొన్నేళ్ళు బతికింది. దాన్ని ఎంత కన్న తల్లిని చూసుకున్నట్టు చూసుకుని అది తనంత తాను శరీరం వదిలిపెట్టేసే వరకు కాపాడింది. అలా ఎన్నో గోశాలలు వచ్చాయి, ఎందరో గోవుల్ని పోషిస్తున్నారు. నేను చూస్తుండగా మా వీధుల్లో ఆవు వస్తే కర్ర పెట్టి కొట్టేవారు. ఇవాళ నేను పొద్దున్న వీధిలోంచి బయటకు వచ్చి చూసేసరికి ఏ గోవు పృష్ఠభాగం చూసినా పసుపు కుంకాలతో అలంకరింపబడి ఇళ్ల ముందుకు వెళ్ళినప్పుడు ఆవుల్ని పిలిచి ప్రేమతో పెడుతూ ఉంటారు. బియ్యమో బెల్లమో తోటకూరో ఏదో ఒకటి పెడతారు తప్ప కర్రతో కొట్టేవాళ్ళు లేరు ఇవాళ ఆవుని. చాలదా తృప్తి? పెద్ద ఆయన, నేను అంత భక్తితో గౌరవించే మహాస్వామి వారు ఏది కోరుకున్నారో దాన్ని ప్రచారం చేయడంలో, గో సంరక్షణలో ఆయన సంతోషం కొరకు నేను ఏదో చేయగలిగాను నా శక్తి కొలది. ఇది నా జీవితానికి గొప్ప సంతోషం అండి.
ఇప్పుడు ఎన్ని గోవులు ఉన్నాయండి
ఇప్పుడు ఇక్కడ దగ్గర దగ్గరగా ఒక 150 దగ్గర ఉంటాయండి. మళ్ళీ కొత్తవి పుట్టేస్తూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి.
నార్త్లో కూడా? ఇటు ఈ తరహా గోశాలలు ఎక్కడ లేవు.
లేవు నాకు తెలిసినంత వరకు. దీన్ని ఇక్కడ గోవుని పోషించే విధానమే ప్రత్యేకంగా చేస్తామండి. బహుశా లేదేమో అనుకుంటున్నాను, ఏమో ఎక్కడైనా ఉందేమో నాకు తెలియదు. అంటే నేను చూసినంత వరకు అనవలసి ఉంటుంది.
అంటే గోవును మనం ఎలా పూజించాలి, గోవును మనం ఎలా ఆరాధించాలి, గోవును ఎలా చూడాలి, గోవును మనం ఎలా సంరక్షించాలి, గో సంపదను మనం ఎలా పెంచుకోవాలి అనేది తరతరాలుగా మన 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 సారస్వతంలో చెప్పుకుంటూ వచ్చారు కదా.
అవునండి, అవును.
దాన్ని మనం ఎందుకు మర్చిపోయాం? మనం జాతి ఎందుకు మర్చిపోయింది? ఇప్పుడు సంపద
అది మరిచిపోయారన్న విషయానికే చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు అంత బాధపడ్డారు. గోవుని కాపాడుకోవాలి, గోవుని కాపాడుకోవడం విషయంలో ఎక్కడో పొరపాటు జరుగుతోంది.
ఇది మన అందరం కూడా గోవుని ప్రేమించడం, గోవుని రక్షించుకోవడం నేర్చుకోవాలి. ఎందుకంటే అసలు గోవు లేని నాడు యజ్ఞం లేదు, యజ్ఞం లేని నాడు దేవతలకు హవిస్సు లేదు, దేవతలకు హవిస్సు లేని నాడు వాన లేదు, వాన లేని నాడు మనందరికీ క్షేమం లేదు. కాబట్టి ఇన్నిటికీ ఆధారమైనటువంటి గోవుని కాపాడుకోకపోతే అసలు సనాతన ధర్మపు పునాదులు కదులుతున్నాయి. ఆ పునాదిని కాపాడుకోవాలి అంటే అది గో సంరక్షణ దగ్గర ప్రారంభం కావాలి అని చెప్పి ఆయన చెప్పిన మాటలు నాకు స్ఫూర్తినిచ్చాయి. దాని గురించి ప్రచారం జరగాలి అని చెప్పిన కారణం చేత నేను ప్రత్యేకం గోవు గురించి ప్రవచనాలు చేసి భీష్ముడు ఏం చెప్పాడో, కృష్ణుడు ఏం చెప్పాడో, పెద్దలు ఏం చెప్పారో, గోసూక్తం ఏం చెప్పిందో, వ్యాస భగవానుడు గోసూక్తంలో ఏమని సూక్తాన్ని ఇచ్చాడో, దుర్గా సూక్తం, పురుష సూక్తం, శ్రీ సూక్తం లాగా వాటిని ఆధారం చేసుకుని ఇక్కడ గోపూజలు అవి నిర్ధారింపబడ్డాయి తప్ప ఏదో మౌఢ్యంగా చేసేది కాదండి. ఆఖరికి పూజ కూడా అక్కడ ఎట్లా చెప్పబడిందో అట్లాగే దానికి ప్రమాణంగా తీసుకుని పూజా కార్యక్రమాన్ని నిర్ణయించి నిర్వర్తిస్తారు.
అంటే ఇక్కడ మొత్తం కంప్లీట్గా ఈ గోశాలను ఎలా నిర్వహించాలి, పూజా విధానాలు ఎలా ఉండాలి, ఏ ఏ సమయాల్లో ఏం చేయాలి అని కూడా ఒక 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 ప్రణాళిక తయారు చేశారు.
ప్రణాళిక ఉంటుందండి, అంతా దాని ప్రకారమే నడుస్తుంటుంది రోజు.